హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సారీ ఫ్రెండ్స్, వీడియోలు లేట్ అయినందుకు. మొన్నటిదాకా వర్షాలు, తర్వాత తిరుపతి మొక్కులు ఉండటం వల్ల ఈ 4 డేస్ తిరుపతిలో ఉన్నాను. కరెక్ట్గా నేను ఇంటికి వచ్చిన వెంటనే ఆ రోజే పిల్లలన్నీ దిగినాయి. చాలా అదృష్టం అనమాట. మొత్తానికైతే చాలా సేఫ్గా ఎన్ని గుడ్లు వేసానో అన్ని పిల్లలు అయితే వచ్చేసినాయి. ఫస్ట్ నుంచి నా మాట చెప్తూ ఉంటాను, మన పని మీద మన క్లారిటీ ఉంటుంది. ఆ పని ఎవరికైనా అప్పచెప్పి వెళ్తే ఖచ్చితంగా దాంట్లో ప్లస్ are మైనస్లు ఉంటాయి. ఈ 4 డేస్ నేను లేకపోవటం వల్ల ఇంటి దగ్గర మనం ఇంక్యుబేటర్ రెడీ చేసాం కదా, దాంట్లో పిల్లలు అయితే ఒకటి కూడా రాలేదు. ఎందుకంటే పాపం వాళ్ళకి తెలియదు కాబట్టి ఎలా మెయింటైన్ చేయాలో అనవసరంగా వాటిని పోగొట్టుకున్నాను. మా ఎర్రోడైతే కష్టపడి వేసిన గుడ్లన్నింటిని పిల్లల్ని సురక్షితంగా అయితే అందించాడు. వీటి కోసం ఫుడ్ కూడా రెడీ చేసేసాను. గుడ్లను అయితే మంచిగా ఇచ్చింది తెల్లపెట్ట, కానీ పొద్దుగుడికే రాలేదు. అందుకని ఆ ప్రయోగం చేసాము. నెక్స్ట్ టైం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఖచ్చితంగా వస్తుందని అనుకుంటున్నాను నెక్స్ట్ టైం పొదుగుడికి. ఇన్ కేస్ రాకపోతే ఈసారి గుడ్లు పెట్టే పక్షులు చాలా ఉన్నాయి, సో వాటిలో మిక్స్ అయితే చేస్తాను. మా బొడ్డోడికి భయపడి పెట్టల దగ్గర రావాలంటేనే చాలా ఇబ్బంది పడుతుంది పాపం ఇది, లేకపోతే ఒక చూపు చూసేది. ఈ మధ్యన బొడ్డోడిని కట్టేసి ఉంచాం కదా, పెట్టల మీదకి వెళ్ళిపోతున్నాడని, అందుకని వాడికి పొగరు ఇంకొద్దిగా పెరిగిపోయిందేమో. ఒకప్పుడు షేర్ఖాన్ని నెమల్ని చూస్తే జస్ట్ కట్టేసి ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళేవాడు, మిగతా టైంలో పారిపోతూ ఉండేవాడు. నేనే ఆశ్చర్యపోయాను, అంత పెద్ద షేర్ ఖాన్ మీదకే ఎగబడ్డాడు. సో దాన్ని డెఫినెట్గా దించొచ్చు, ఆ ధైర్యం అయితే వచ్చింది. ఈసారి పిల్లలకి నేను ఇచ్చే ఫుడ్ కాకుండా బయట నుంచి తీసుకొచ్చాను ఒక 4 kgs అలాగా. అప్పుడే పుట్టిన chicks ఇస్తే చాలా హెల్తీగా హెవీగా పెరుగుతాయంట. చూద్దాము. మొత్తం 13 పిల్లల్ని తీసింది. పొద్దున్న లేచేపాటికి ఒక్క పిల్ల దాని కాలు కింద పడి జస్ట్ అప్పుడే ముందుగానే చూసుకుని ఉంటే బాగుండేదేమో అనిపించింది నాకు. ప్రతిసారి ఆనవాయితీగా ఇలా ఒక పిల్ల అయితే మిస్ అయిపోతుంది. చాలా ఫీల్ అయ్యాను, ఎందుకంటే అన్నీ చాలా ఆరోగ్యంగా వచ్చినాయి. ఏదేమైనా నా నిర్లక్ష్యం కూడా ఉంది, కొద్దిగా ఎర్లీగానే లేచి ఉంటే బాగుండేదేమో, ఆ పిల్లల్ని కూడా జాగ్రత్త చేసుకునేవాడిని. ఇక్కడి నుంచే మనకి అసలు కథ అయితే స్టార్ట్ అవుద్ది. ఎలాగోలా కష్టపడి 50% మిషన్ అయితే కంప్లీట్ చేసాము. అసలు మనకి ఎక్కడి నుంచే ఉందన్నమాట అసలు తలకాయ నొప్పి. ఎందుకు ఇలా అన్నానంటే ఎన్ని పిల్లలు తీపిచ్చాం అన్నది కాదు, ఎన్ని పిల్లల్ని బతికిచ్చాం అన్నదే ముఖ్యం. ఆదాయం రావాలంటే ముందు ముందు ఖచ్చితంగా పిల్లల్ని మనం సేవ్ చేసుకోగలగాలి. పిల్లలు వచ్చేసి ఆహారం కూడా తీసుకొచ్చేసాను. నెక్స్ట్ 1 వీక్ తర్వాత వీటికి వ్యాక్సిన్ వేస్తాను. ఎలా అనేది ఖచ్చితంగా నేను వీడియో రూపంలో మీకు నేను ఎలా చేస్తాననేది క్లియర్గా చూపిస్తాను. ఒకప్పుడు ఎటువంటి వ్యాక్సిన్లు అయిపోయినా కానీ చాలా హెల్తీగా పెరిగినాయి. ఇప్పుడు వ్యాక్సిన్ కంపల్సరీ వేయాల్సి వస్తుంది. ఎందుకంటే chicks ఒక స్టేజ్ వరకు బాగానే ఉంటున్నాయి. ఒక 3 months 2 months దాటిన తర్వాత డెఫినెట్గా ఒక్కోటి ఒక్కోటి పోవడం జరుగుతుంది. సో ఆ భయంతోనే ఈ జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నాను. ఒకప్పుడు ఆర్గానిక్గానే పెంచుకున్నాను, ఎటువంటివి లేవు. సరైన ప్రోటీన్స్ అందకపోవటం, పైగా వాతావరణంలో వచ్చే మార్పులు, వీటి వల్లే బహుశా ఇవి చనిపోతున్నాయేమో అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.